ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే జిల్లా కలెక్టర్ను అయ్యాను. చదువు మాత్రమే జీవితంలో గొప్ప మార్పు తేగలుగుతుంది. రంగారెడ్డి జిల్లా కలెక్టర్ శశాంక్. ఫరూక్ నగర్ మండలం మొగలిగిద్ద గ్రామంలో జయశంకర్ బడిబాట కార్యక్రమాన్ని ప్రారంభించిన కలెక్టర్ విద్యార్థులకు యూనిఫామ్స్, పాఠ్యపుస్తకాలు అందజేత. జీవితంలో చదువు మాత్రమే మనిషికి గొప్ప మార్పు తేగలుగుతుంది. తాను కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే ఈ స్థాయికి ఎదిగానని రంగారెడ్డి జిల్లా కలెక్టర్ శశాంక్ ప్రభుత్వ పాఠశాలల విద్య గురించి గొప్పగా వివరించారు. రంగారెడ్డి జిల్లా ఫరూక్ నగర్ మండలం మొగలిగిద్ద గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలల పునఃప్రారంభ కార్యక్రమంలో భాగంగా ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్స్ అందజేశారు. లక్షల రూపాయల డబ్బులను ఖర్చు చేసే ప్రైవేటు, కార్పొరేట్ విద్యాలయాల కంటే ప్రభుత్వ పాఠశాలల్లోనే మంచి బోధన లభిస్తుందన్నారు. అన్ని రకాల వసతులు కల్పిస్తూ నాణ్యమైన విద్యను ప్రభుత్వాలు అందజేస్తున్నాయి అన్నారు. ఈ కార్యక్రమంలో షాద్ నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్, రంగారెడ్డి జిల్లా జడ్పీ చైర్పర్సన్ అనితారెడ్డి, రంగారెడ్డి జిల్లా వైద్యాధికారి సుశీందర్ రావు, ఫరూక్ నగర్ మండల ఎంఈఓ శంకర్ రాథోడ్, జడ్పీటీసీ వెంకట రామిరెడ్డి, ఎంపీటీసీ శ్రీశైలం తదితరులు పాల్గొన్నారు.
చాలా మంచి కార్యక్రమంలో వేల మంది ప్రభుత్వ పాఠశాలలలో చదువుకునే సందర్భంలో జూన్ పన్నెండు నాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ ఒక పండగ వాతావరణంలో స్కూళ్ళని తెరుచుకోవాలన్న ఉద్దేశంతో ఈరోజు ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి బడిబాట కార్యక్రమంలో పాల్గొంటున్న ఉపాధ్యాయులకు, గ్రామస్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈసారి పాఠశాల పునః పునఃప్రారంభించుకోవడానికి రెండు ప్రత్యేకతలు ఉన్నాయి. ఖచ్చితంగా పిల్లలకు ఇబ్బంది కలగకుండా మౌలిక వసతుల విషయంలో తాగునీరు కానివ్వండి, అట్లాగే టాయిలెట్స్ విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించి ప్రతి చోట కూడా మనము రిపేర్ చేయించే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా చేపట్టడం జరిగింది. ఇంతకు ముందర ఎంఈఓ గారు మాట్లాడుతూ ఫరూక్ నగర్లో జరిగిన ప్రోగ్రెస్ గురించి కూడా వారు చెప్పడం జరిగింది. మరి దాంట్లో పాల్పంచుకున్న అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ అధ్యక్షులకి, కమిటీ మెంబర్స్కి, అధికారులకి ప్రత్యేకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతూ, రెండవది, ప్రతిసారి కూడా మనము పాఠశాలలో ఉన్న పిల్లలకి వారి యూనిఫామ్స్ కానివ్వండి, టెక్స్ట్ బుక్స్ కానివ్వండి, నోట్ బుక్స్ కానివ్వండి ఇచ్చే క్రమంలో రకరకాల ఛాలెంజెస్ని ఎదుర్కొంటూ దశల వారీగా ఇచ్చే పరిస్థితి ఉంటుంది. కానీ ఈసారి మహిళా సంఘాల ద్వారా, రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మహిళా సంఘాల ద్వారా మొదటి రోజే ప్రతి ఒక్కరికి కూడా యూనిఫామ్స్ ఇవ్వాలి అని చెప్పేసి పట్టుదలగా ఒక జత యూనిఫామ్స్ని కూడా పిల్లలకి అందజేసే స్థాయికి మనం చేరుకోవడం జరిగింది. దానికి కూడా మహిళా సంఘ సభ్యులకి, దాన్ని కోఆర్డినేట్ చేసిన డిఆర్డిఓ గారు, ఎంపీడీఓ గారు, ఏపీఎం గారికి, ఇతర టైలర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతూ, చదువు మాత్రమే మన జీవితంలో మార్పు తీసుకురాగలుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులందరినీ కూడా కోరేది, మీ పిల్లల చదువు కోసం మీరు ఎంత ఆరాటపడుతున్నారో మా అందరికీ కూడా తెలుసు. ప్రభుత్వం వైపు నుంచి అన్ని రకాల వసతులు కల్పిస్తూ మరింత మెరుగ్గా ప్రభుత్వ పాఠశాలలో పరిస్థితులు ఉండాలి అని చెప్పేసి ప్రయత్నం జరుగుతూ ఉంది.
నా విజ్ఞప్తి, పిల్లలకు కావాల్సినవి మీరందరూ కూడా పేరెంట్స్ని పిలవండి. తప్పకుండా పేరెంట్స్తో మనం అందరం ఇంటరాక్ట్ అవుదాం. ఈ గ్రామ యూత్ కాంగ్రెస్ you ఏదైతే you youth యువజన సంఘాలు ఉన్నా కూడా వాళ్ళని పిలవండి, పేరెంట్స్ని పిలవండి, ఒక ఇంటరాక్ట్ అయిదాం. కొద్దిగా నిర్లక్ష్యానికి గురైంది, కొందరు వ్యక్తుల వల్ల జరిగింది కాబట్టి అటువంటిది మళ్ళా పునరావృతం కాకుండా తప్పకుండా ఈ ఈ పాఠశాల అభివృద్ధి గురించి, ఈ విద్యార్థులకు కావాల్సిన మౌలిక వసతుల గురించి మళ్ళొక్కసారి పేరెంట్స్తో కలిసి, యువజన సంఘాలతో కలిసి, గ్రామ పెద్దలతో కలిసి ఈ ఏర్పాటు చేసుకుందాం. తర్వాత ఒక నెల తర్వాత కూడా మళ్ళీ వచ్చి మీతో నేను ఇంటరాక్ట్ అవుతాం. కలెక్టర్ గారు చెప్పారు, నేను కూడా కొన్ని నిధులు ఇస్తామని వారు కూడా చెప్పారు. అనితక్క కూడా వచ్చారు. పోత పోతూ అనితక్క కూడా ఏమని ఇస్తుంది, తప్పకుండా ఇస్తుంది. మళ్ళా అవకాశం ఉంటే ఆమె పెద్ద స్థాయిలో ఉంటారు మన జిల్లాలో కాబట్టి మీరు ఆమెతో కూడా పిలిచి ఏదైనా ఉంటే కూడా చేయించుకుందామని చెప్పి మీ అందరితో మంచి చేస్తూ ఈ అవకాశం.